దసరా పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రస్తుతం ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలే రాబోతున్నాయి. అన్ని శుభ పరిణామాలే జరుగుతాయని ఈ దసరా పండుగను ఒక శుభసూచకంగా భావించి రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఈ ఎన్నికలు పెట్టిండు అన్నగారు. అలా అదేవిధంగా మరి ఈ బీసీలకే వాటా కూడా 42% అనేది వచ్చింది. కానీ మీరు ఈ బీసీల గురించి వీరోచితమైన పోరాటాలు చేయడం 52% వరకు వచ్చే సూచన ఉంది గ్రామీణ పట్టణ స్థాయిలలో కూడా. అయితే మీరు ఈ రాబోయే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలలో మళ్ళీ మరి ఎలా ఎన్నికల గురించి చెప్పదలుచుకున్నారు?
ముఖ్యంగా దసరా పర్వదినాన మరి ఏదైతే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయో, తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి. మరి ఇదే గ్రామీణ ప్రాంతంలో బీసీలకు ఒక పెద్దపీట వేయబోతుంది. ముఖ్యంగా బీసీలం అన్ని కులాల సంఘాల అధ్యక్షులు, గౌడ సంఘం సోదరులు అనుకోండి, నాయి బ్రాహ్మణ సోదరులు అనుకోండి, విశ్వబ్రహ్మ సోదరులు అనుకోండి, మరి రజక సోదరులు అనుకోండి, మరి అదేవిధంగా మేదరి సంఘం సోదరులు అనుకోండి, మరి ముదిరాజు సోదరులు అనుకోండి, మరి అదేవిధంగా భట్రాజు సోదరులు అనుకోండి, మరి ఇంకా అనేక చేనేత పద్మశాలి సోదరులు అనుకోండి, మరి మన ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులు రాజ్యాధికారానికి దూరంగా ఉన్నారైతే, స్వతంత్రం వచ్చి 76 ఏండ్లు గడుస్తున్నా ఇప్పటికీ అణగారిన వర్గాలకు అధికారం దక్కట్లేదు, బహుజనులకు రాజ్యాధికారం రావట్లేదు. బహుజనులకు ఏ రోజైతే రాజ్యాధికారం వస్తుందో అప్పుడే ఈ దేశం బాగుపడుతుంది, ఈ సమాజం బాగుంటుంది. ఏదైతే రాహుల్ గాంధీ గారు అన్నారు కదా, "ये देश में जिसनी कितनी भागीदारी उनको हिस्सेदारी" అని, అది గొప్ప విషయం అది. మరి అది అమలు చేయాలని కోరుతున్నాము. ఇప్పుడు పక్కనున్న స్టాలిన్ ముఖ్యమంత్రి గారు, ఆయన నాయి బ్రాహ్మణ సోదరుడు ముఖ్యమంత్రి అయ్యిండు అక్కడ. అక్కడ దాదాపు 69% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఈడ మన తెలంగాణ రాష్ట్రంలో 42%కే ఎందుకు కడుపు నొప్పి వస్తుంది ఈ నాయకులకు? మొన్ననే ఒక రెడ్డి సోదరుడు కోర్టు పోయి ఇది 50%కు మించుతున్నది, ఇది రిజర్వేషన్ ఇవ్వద్దని చెప్పేసి కోర్టులో కేసు వేయడం జరిగింది. అరే, ఎంత దుర్మార్గమైన ఆలోచనలు ఇవన్నీ. కాబట్టి ఇది మంచి పరిణామం కాదు. సమాజంలో ఈ దేశంలో పన్ను కట్టే వాళ్ళు ఎవరు అంటారంటే చేతి వృత్తుల పనివారే, కళ్ళు గీత కార్మికులు, యాదవ సోదరులు, పద్మశాలీలు, వడ్రంగీలు, మన అదే స్వర్ణకారులు, మన భటరాజు సోదరులు, అనేక వాళ్ళు వీళ్ళంతా కూడా కుల వృత్తి మీద ఆధారపడి బతుకుతూ ఈ యొక్క దేశానికి సంపదన రైతులు ఇవి అందరూ కూడా అనేక సంపద సృష్టించి పన్నులు కడుతుంటే ఆ పన్నుల ద్వారా ప్రభుత్వాలు నడుస్తాయి. ఆ ప్రభుత్వం నడుస్తుంది కాబట్టినే ఈరోజు ప్రజలు కట్టే పన్నులతో నడుస్తున్న ప్రభుత్వాలు మరి ఎందుకు ఈ అణగారిన వర్గాలను, మరి ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలను ఎందుకు అణగదొక్కాలని చూస్తున్నది? ఇది ఎంత దుర్మార్గమైన చర్య, ఇది మంచి చర్య కాదు. కాబట్టి రాబోయే రోజుల్లో అందరూ కూడా ఈ దసరా పర్వదినాన అందరికీ మరోసారి బీసీ కుల సంఘాల నాయకులకు, సోదరులకు, అధ్యక్షులకు, కార్యదర్శులకు నేను విన్నవించుకునేది ఏంటంటే మనమంతా ఏకమవుదాం, మనమంతా ఏకమవుదాం, మన ఓట్లు మనం వేసుకుందాం, మనం రాజ్యాధికార దిశగా ప్రయాణిద్దాం. ఎప్పుడైతే మన ఓట్లు ఏదైతే మనకిచ్చిన ఆయుధం బాబాసాహెబ్ అంబేద్కర్ మనకిచ్చిన ఆయుధాన్ని మనందరం కూడా ఓటు రూపంగా మార్చుకొని మన ఓట్లు మనం వేసుకొని మన రాజ్యాధికారం తెచ్చుకోవాలి అని చెప్పేసి మా బీసీ సోదరులకు, అన్ని కుల సంఘాల నాయకులకు, అధ్యక్షులకు మరోసారి పిలుపునిస్తున్నాం.
సార్, ముఖ్య విషయం ఒక్కటి సార్, ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ బతుకమ్మ చీరలు పంపిణీ చేయలేదు, దాని మీద ఒక కొంతవరకు అవి రెడీ అయినాయి కూడా, కానీ ఆ ఇందిరమ్మ అనే పేరు పెట్టడం వల్ల కొంతమంది అంటే ఎక్కువ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆరోపణలకు గురి చేస్తున్నాడు, కొంతమందిని మహిళలను గుమిగూడి పాటలు కట్టడం ఇలాంటివి చేస్తున్నాడు. దాని మీద మీరు ఏమని భావిస్తారు సార్?
ముఖ్యంగా ప్రజలకు నేను విన్నవించుకునేది ఏంటంటే ఇవి చిల్లర రాజకీయాలు.
సార్
ఇవన్నీ ఈ రాజకీయ నాయకులకు పొద్దున్న లేస్తే ఆ పార్టీ నాయకుడు ఈ పార్టీ నాయకుడు తిట్టాలి, ఈ పార్టీ నాయకుడు ఆ పార్టీ నాయకుడు తిట్టాలి.
సార్
సిగ్గుండాలి.
సార్
మిమ్మల్ని ఓట్లేసి గెలిపిస్తే మీరు పరిపాలన చేయరా నాయన అంటే మీరేమో సిగ్గు తప్పిన వాళ్ళు లేక ఆ పార్టీ వాళ్ళు తిట్టినారని ఈ పార్టీ వాళ్ళు తిట్టుడు, ఈ పార్టీ వాళ్ళు తిట్టుడు, ఆ పార్టీ అంటే ఇక వేరే ఏం పని లేదా?
అవును అవును అదే సార్
ఇప్పుడు ఎంత ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు మీరంతా, ప్రజల మైండ్ డైవర్ట్ చేస్తున్నారు.
సార్
అవి అవసరమా ఇవన్నీ? ఇప్పుడు జరుగుతున్న యుద్ధం, తెలంగాణ వచ్చిన తెచ్చుకున్న తెలంగాణలో సామాజిక న్యాయం కోసం బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు పోరాటం చేస్తున్నారు. మరి అందులో ఇవన్నీ ఎందుకంటే ఇవన్నీ ఉచిత తాయిలాలు ఎవరు ఇవ్వంటున్నారు?
సార్
మాకు రావాలి ఉచిత విద్య ఇవ్వండి, ఉచిత వైద్యం ఇవ్వండి, మాకు రాజకీయ వాటా ఇవ్వండి, మా వాటా మనం తీసుకోవాలి.
అదే
కానీ వాళ్ళు ఇచ్చే తాయిలాలు అవన్నీ మాకు ఎందుకండి? అది చాలా తప్పు.
సార్
ఇవన్నీ కూడా ఎవరు కూడా దీన్ని క్షమించే ప్రసక్తే లేదు. అందరూ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ పార్టీలు నడుచుకుంటున్నాయి. త్వరలో ఈ పార్టీలకు తగిన గుణపాఠం కూడా చెప్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
సార్, ముఖ్యంగా ఒక 2 రోజుల కింద బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఏమన్నాడు అంటే నవరాత్రులు ప్రారంభమైన సందర్భంగానే వర్షాలు ఈ 4-5 డేస్లోనే ఎక్కువ పడుతున్నాయి సార్. ఈ నేపథ్యం అనుకోకుండా గండిపేట చెరువు మరియు వరదతో ముంపుకు గురై నిండిపోయింది. దాంతో ఏం చేసారంటే అధికారులు మొత్తం అవి ఏమంటారు సార్, అవి వాటర్ను బయటికి విడుదల చేసారు. ఆ నీరు మళ్ళీ హుస్సేన్ సాగర్కి వచ్చి ఇక్కడ ట్యాంక్ బండ్కి వచ్చి ఆ నీరు రెండు విడుదల చేయడంతో, ఎందుకంటే అవి తెగిపోతే ఇంకా హైదరాబాద్ మొత్తం నీట మునిగిపోతుంది. ఇది కావాలని నీటిని కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నీటిని విడుదల చేసిండు. అందుకే మొత్తం కొట్టుకుపోయింది, మూసీ నది మొత్తం కావాలని కొట్టుకుపోయింది అని ఇలాంటివి చేశారు. కానీ హైడ్రా చేసిన పనులు ప్రజల కోసం, ఆ మూసీ నదుల మధ్యలో ప్రైవేటు స్కూళ్ళు ఇండ్లు కబ్జాలకు చేసిండ్రు. మళ్ళీ ఈ కబ్జాల గురించి ఆలోచన చేస్తలేరు. కానీ ఈయన రేవంత్ రెడ్డి వచ్చిన వెంటనే మొత్తం వరదలు వస్తున్నాయి వస్తున్నాయి అంటే ప్రకృతి వికృత రూపం దాల్చినప్పుడే కదా సార్ వచ్చేది. అనుకో ఎవరు వచ్చినా ఏ ముఖ్యమంత్రి వచ్చినా వర్షాలు రాక తప్పదు. కాలం పోయి కాలం మారదు. ఇప్పుడు ఎండాకాలం రామంటే వస్తుందా సార్? దీని మీద మీరు ఎలా ఖండిస్తారు సార్?
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వర్యులు మన రేవంత్ రెడ్డి గారు ఏదైతే మూసి ప్రక్షాళన అనే పదం వాడిండో అది గొప్ప విషయం. ఎందుకంటానంటే నైజాం సర్కారు ఏదైతే ఆయన పరిపాలనలో దాదాపు 30,000 అంటే 30,000 చెరువులు కుంటలు తవ్వడం జరిగింది.
సార్ సార్.
ఎందుకు ఆయన అవి చేసిండంటే ఈ తెలంగాణ అంటే మన ఓన్లీ ఈ తెలంగాణ కాదు, మహారాష్ట్ర కూడా మన దాంట్లో ఉండే, కర్ణాటక కూడా ఇంత కలిసి ఉండే, పెద్ద రాష్ట్రం ఉండే ఇది మన నైజాం పరిపాలన అప్పుడు.
అవును సార్. సార్.
సో అప్పుడు నైజాం పరిపాలనలో ఈ చెరువులు కుంటలు, గొలుసు చెరువులు గొలుసు వాగులు అని అంటే పైన చెరువు నిండితే కింద చెరువుకు వాళ్ళు వెళ్తే ఇది కూడా నిండుతుంది.
అవును సార్.
ఈడ కూడా గ్రౌండ్ వాటర్ పెరగాలి, బావులలో నీళ్ళు రావాలి, పశువులకు మేత దొరకాలి, పశుపక్షాదులు మంచిగా ఉండాలి అనే ఒక గొప్ప ఆలోచన.
అవును సార్.
ఇప్పుడు ప్రపంచంలోనే అత్యధిక ధనవంతుడు మన నైజాం అని సర్వేలు చెప్తున్నాయి.
అవును సార్.
అంటే అంత దూరదృష్టితో.